హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
Happy Vinayaka Chavithi to all.
So అందరూ ఎలా జరుపుకున్నారండి వినాయక చవితి? మేమైతే బాగా జరుపుకున్నాము, మీరు కూడా బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను. అండ్ మనకి మార్నింగ్ నుంచి అయితే రెయిన్ అయితే పడుతుంది కదండి. ఇక్కడ ఆంధ్రాలో అయితే ఫుల్ రెయిన్స్ పడుతున్నాయి అనమాట. నిన్నటి నుంచి మాకు మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇలా రెయిన్ వస్తానే ఉంది. సో మేము ఎలా జరుపుకున్నాము ఏంటి అనేది వీడియోలో అయితే షూట్ చేశాను, చూసి ఎలా ఉందనేది వీడియో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
సో ఇక్కడైతే మార్నింగ్ ఫస్ట్ పాలవెల్లి అయితే కడుతున్నారండి. ఎప్పుడు పెట్టుకొని నిత్య దీపం అయితే పెట్టేశారు. పెట్టేసి ఆ తర్వాత మా హస్బెండ్ అయితే ఫస్ట్ పాలవెల్లి కడుతున్నారు. వినాయక చవితికి ఎప్పుడు మనం పాలవెల్లి అది కట్టుకుంటాం కదండి. కొంతమంది కట్టుకుంటారు, కొంతమంది కట్టుకోరు అనమాట. మేమైతే కట్టుకుంటాము. సో సుహాంత్ అయితే నేను హెల్ప్ చేస్తానని చెప్పేసి ఫ్రూట్స్ అవన్నీ కూడా వాష్ చేసి ఇస్తున్నాడు ఆయనకి. జైష్ణవేమో చూస్తున్నాడు, అన్నయ్య ఏం చేస్తున్నాడా ఏంటి అని చెప్పేసి ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాడు. సో మేము కూడా చిన్నప్పుడు ఇలాగే చేసేవాళ్ళం అనమాట. మా తాతయ్య గారు పాలవెల్లి అది కడుతూ ఉంటే మామిడాకులు అవి అందించడము, ఫ్రూట్స్ అలా అన్నీ హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళం పిల్లలను. సో నాకు వీళ్ళని చూస్తే అదే గుర్తొచ్చింది అనమాట, మేము కూడా చిన్నప్పుడు ఇలాగే చేసేవాళ్ళం కదా అని. ఎప్పుడు కూడా వినాయక చవితి అంటే ఒక స్పెషల్ ఫీలింగ్ ఉంటుందండి. ఎందుకో తెలీదు. అంటే మాకు ఇంటి ముందే ఒక టెంపుల్ ఉందనమాట వినాయకుడిది. సో మా ఇంటి దగ్గర చాలా బాగా చేస్తారండి వినాయక చవితి. పెద్ద ఊరేగింపు ఉంటుంది. అండ్ ట్రాక్టర్ని బాగా డెకరేట్ చేసి వినాయకుడిని అందులో కూర్చోబెట్టి ఊరేగిస్తారనమాట. చాలా స్పెషల్గా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. సో అక్కడైతే చాలా అంటే చాలా బాగా చేస్తారండి వినాయక చవితి. సో ఈసారి కూడా రండి అన్నారు, కానీ మేము ఇంకా వెళ్ళలేదనమాట. నాన్నగారు పిలిచారు. వర్షాలు ఒకటి పడుతున్నాయి కదండి, అండ్ నాకు పిల్లలకి కూడా బాగాలేదు, కోల్డ్ కఫ్ ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇంకా మేము రావడం కుదరదు అంటే ఇంకా సరే అన్నారు. అమ్మనే రమ్మన్నాను అనమాట. సరే ఇంటి దగ్గర పూజ అదే అయిపోయాక వస్తానని చెప్పింది. ఇక్కడైతే నార్మల్గా ఇంకా ప్రసాదాలు అవి చేయాలి కదండి వినాయకుడికి. మనకి ఎంత బాగోపోయినా పండగ అనేటప్పటికి ఒక స్పెషల్ ఓపిక అయితే వచ్చేస్తుంది. సో అక్కడ వాళ్ళైతే దేవుణ్ణి రెడీ చేస్తున్నారు కదండి. నేనైతే త్వరగా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. మనకి వినాయక చవితికి మెయిన్గా వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, కుడుములు కదండి. ముందుగా అయితే అవి ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఎప్పుడూ చేయలేదు, ఇది సెకండ్ టైం ఏమో పెళ్ళయ్యాక చేయడము. ఎందుకంటే ఎప్పుడు అత్తయ్య ఉంటారు కాబట్టి అత్తయ్య చేసేస్తారనమాట. కానీ నా అంతటా నేను ఫస్ట్ టైం చేసుకున్నానండి. అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి అండ్ నాకు కూడా నచ్చింది అన్నీ నేను చేసుకోవడము. ఇలాగా యాక్చువల్గా నాకు అంత బాగాలేదు, కొంచెం కోల్డ్ అది ఎక్కువ ఉంది, ఫీవరిష్గా ఉందని చెప్పేసి ఒక 2-3 ఐటమ్స్ చెయ్యి చాలు అన్నారు మా హస్బెండ్. కానీ వినాయక చవితి అందులో పిల్లలు కూడా ఉన్నారు కదండి, సో అని చెప్పేసి నేనైతే అన్నీ చేద్దామని నేను అనుకున్నాయని అయితే చేస్తున్నాను. నేనైతే మెయిన్గా ఉండ్రాళ్ళు, కుడుములు, అలాగే పులిహోర, దద్దోజనం, సేమియా అయితే చేద్దాం అనుకున్నాను. అండ్ ఎప్పుడు పెట్టుకునే నార్మల్ ప్రసాదం ఉంటుంది కదండి, చలివిడి, వడపప్పు, పానకం, అలాగే ఫ్రూట్స్ ఇవైతే పెడదాం అనుకున్నాను. అవన్నీ కూడా చాలా చక్కగా వచ్చాయండి, చాలా చక్కగా చేసుకోగలిగాను.
సో ఇక్కడైతే ఫస్ట్ ఉండ్రాళ్ళు కుడుములు అయితే పెట్టేశాను స్టవ్ మీద. తర్వాత అయితే పులిహోర కూడా చేసేస్తున్నాను, పులిహోర దద్దోజనము. అండ్ ఆ తర్వాత సేమియా అయితే కాస్త అయిపోతుంది అనమాట. సో ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ అయితే చేసేసి దేవుడి దగ్గర పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. మా చిన్నప్పుడు వినాయక చవితి అంటే అమ్మ వాళ్ళు ప్రసాదాలు ప్రిపేర్ చేసి పాలు వెళ్ళి కట్టుకుని అన్నీ దేవుడిని అంతా రెడీ చేసి మనల్ని బుక్స్ తెచ్చుకోమనేవారు కదండి పిల్లలు. మనం బుక్స్ పట్టుకుని వెళ్ళి మనకు మెయిన్గా ఏ సబ్జెక్ట్ రాదో ఆ సబ్జెక్ట్ అయితే పట్టుకెళ్ళే వాళ్ళం మేమైతే. అవి పట్టుకెళ్ళి అక్కడ పెట్టుకుని దేవుడి దగ్గర పూజ చేసుకుంటే ఆ సబ్జెక్ట్ మార్క్స్ బాగా వస్తాయి అన్నది ఒక ఫీలింగ్లో ఉండేవాళ్ళము. సో అవన్నీ గుర్తొచ్చాయన్నమాట. నేను కూడా చెప్పాను మా పిల్లలకి బుక్స్ పట్టుకెళ్ళి పెట్టుకోండి వినాయకుడి దగ్గర అంటే. సో అంత చేసినా కూడా వాళ్ళిద్దరు బుక్స్ తెచ్చుకొని పెట్టుకున్నారు. అండ్ మనమైతే బుక్స్లో ఓం అని కూడా రాసుకునేవాళ్ళం కదండి పసుపుతో. సో వీళ్ళని కూడా రాసుకోమన్నాను, కానీ ఎందుకులే మళ్ళీ మిస్లు ఏమన్నా అంటారేమో అని కొంచెం లైట్గా అంటించాను అంతేనండి. పసుపు కుంకుమ అంటించి దేవుడి దగ్గర అయితే పెట్టుకున్నారు. అలాగే ప్రసాదాలు కూడా అన్నీ రెడీ చేసేసాను. అన్నీ పెట్టి పూజ అయితే స్టార్ట్ చేశాను. వీళ్ళిద్దరిని కూడా రెడీ చేసేసానండి. ఈ కుర్తాలు వచ్చేసి నేను ఇద్దరివి మింత్రాలో అయితే తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో ఇలా అయితే రెడీ అయ్యారు వీళ్ళిద్దరూ. రెడీ చేసి కూర్చోమన్నాను. నార్మల్గా పిల్లలు ఎక్కువసేపు కూర్చోలేరు కదండి, ఎంతసేపు కూర్చుంటే అంతసేపు కూర్చొనిద్దామని స్టోరీ అది వింటా ఉంటుంది వినండి అని చెప్పాను. కానీ వీడు వాటర్ అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు, అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు చిన్నోడు. సో ఎంతోసేపు అయినా పర్వాలేదు కూర్చోండి అంటే కాసేపు అలా కూర్చుని విన్నారు పాపం, ఏమనుకున్నాను. మేము ఇలాగే కూర్చునే వాళ్ళం అండి. కాసేపు కూర్చున్నాక బయటకు వెళ్ళిపోయి ఆడుకునే వాళ్ళం. నార్మల్గా అంతే కదా పిల్లలంటే అలా వెళ్ళిపోతూ ఉంటారు. సో వీళ్ళని చూస్తే నాకు అదే గుర్తొచ్చింది, మేము అలాగే వెళ్ళిపోయేవాళ్ళం కదా అని.
నాన్న లోపల ఉన్నాడు. ఓకే.
ఇక్కడ వీడు చూడండి ఏదో చెప్పేస్తున్నాడు కెమెరాకి, ఎప్పుడు ఆఫ్ చేద్దామా అని కూర్చున్నాడు. సో ఫైనల్గా అయితే పూజ అయితే అయిపోయిందండి. చాలా బాగా జరిగింది, చాలా బాగా చేసుకున్నాము అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో చూస్తే అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మీరు ఎలా చేసుకున్నారనేది కూడా చెప్పండి. మీరు కూడా చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. అండ్ ఆ రోజైతే మనకి ఇంకా వర్షం పడుతూనే ఉంది కదండి. మార్నింగ్ ఎప్పుడో మొదలైంది చూడండి, పూజ అయిపోయినా కానీ ఆఫ్టర్నూన్ అవుతుంది, ఇంకా కూడా వర్షం అలా పడుతూనే ఉంది ఫుల్గాను. ఎప్పుడు నార్మల్గా పడుతుంది కానీ వినాయక చవితికి ఈసారి మరీ ఎక్కువ పడింది అనిపించిందండి. సో అదండి ఈ వీడియో.
అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, Share చేయండి అండ్ ఎస్ తప్పకుండా Subscribe చేసుకోండి.
Subscribe చేసుకోండి.
ఎందుకంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. Please do follow our channel. Thank you for watching. Bye bye.
Bye bye.